మిత్రమా, నిన్ను అందరూ అవసరానికి వాడుకొని వదిలేస్తున్నారా? అలా అని నువ్వేమీ బాధపడకు. వారి ముందు ఎలా బతకాలో నేర్చుకో. తొక్కి బతుకుతా అనే వాళ్ళ ముందు ఎదిగి నిలబడతా అనే మనోధైర్యం ఉండాలి. మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం సరిగ్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. ఓపిక చాలా విలువైంది. ఇష్టం అలాగే కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది. ఓపిక అలాగే ఆశయం నిన్నెప్పటికైనా రాజును చేస్తుంది. మూర్ఖుల చేత ప్రశంసలు పొందటం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్లు తినడం చాలా మంచిది. పునాదులు సరిగ్గా లేని ఇంటి నిర్మాణం ఎలాగైతే కూలిపోతుందో అలాగే గాలి మాటలు వినడం వల్ల నిండు సంసారాలు కూలిపోతాయి. ఏదైనా గొడవ జరిగినప్పుడు ఒక్క అడుగు వెనక్కేసి తగ్గినంత మాత్రాన నువ్వేమీ తక్కువైపోవు. నువ్వు అనే మాటలకి ఎదుటి వారిని బాధ పెట్టడం కన్నా నువ్వు నిశ్శబ్దంగా ఉండడం చాలా మంచిది. బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడినా నువ్వు మనిషిగా జీవితాంతం గెలుస్తావు మిత్రమా. కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల జీవితంలో చాలా బాగుపడతాము. నాకు అనిపించిన మాటలు కొన్ని నేను మీతో చెప్పుకున్నాను. మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching.